శుభదినము. జూలై ఫస్ట్ తారీఖున ప్రపంచవ్యాప్తంగా doctors day జరుపుకుంటున్నారు. మైన మైనుద్దీన్ నేషనల్ లెవెల్లో పేరు వచ్చినటువంటి మైనుద్దీన్ వారి ఆధ్వర్యంలో రక్తదానం శిబిరము డాక్టర్ జయ జయప్రకాష్ నారాయణ గారి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. రక్తం దానం వల్ల ప్రాణదానం కన్నా మిన్న అని చెప్తారు. చెప్ రక్తదానం ప్రాణదానం కన్నా మిన్న. అమెరికా అధ్యక్షుడైనా కూలి పని చేసుకునే వాని దగ్గర వానికైనా తేలిగ్గా వెళ్ళగలిగేది రక్తమే. ఈ రగ ఈ కులమత భేదాలు కూడా ఎవరిని చూడదు. కాబట్టి అందరికీ అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలను కాపాడేది ఈ రక్తదానమే. రక్తదానం చేయడం వల్ల ఎంతో ఎంతో ఎందరికో ప్రాణాలు కాపాడినటువంటి వాళ్ళం అయిపోతాము. కాబట్టి మనమందరము రక్తదానం చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ కా ప్రజల ప్రాణాలు కాపాడుతూ ప్రజల మన్ననలు పొందాలని నేను ఈ సభ ఈ సభాముఖంగా. తల్లి తల్లి జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తాడు అనే నా సామెత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తాన్ని దానం చేసి ప్రజలందరి ఆర్య ఆయురారోగ్యాలు కాపాడాలని నేను కోరుకుంటున్నాను. గైనకాలజిస్టు చాలా వరకు చాలామంది ప్రాణాలు కోల్పోయేది ఈ రక్తం లేకనే. గైనిక్ కేసులు అన్నీ కూడా చాలా వరకు రక్తం లేకనే ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ప్రజల్లో కా కాపాడాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. అందరికీ doctors day శుభాకాంక్షలు. ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలోని జేపీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు doctors day సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది, ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణాలు మరేమీ లేదు, రక్తదానం మీద అవగాహన చేయడం, రక్త కొరత లేని సమాజం నిర్మించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ సార్ వాళ్ళు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చేపట్టారు. ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు, ఇలాంటి doctor day కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమన్నా మంచి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రక్తదానం చేయండి, అపోహలు వీడండి. మన ఫ్యామిలీలో ఎప్పుడైనా బ్లడ్ అవసరమైనప్పుడు మనం ముందుకు రావాలి రక్తదానం చేయడానికి. తరువాత ఒక ఎన్జిఓస్ కానీ, ఎవరన్నా సోషల్ యాక్టివిస్ట్ కానీ, ఒక సొసైటీ వాళ్ళని మనం సంప్రదించాలి. ఫస్ట్ మనలో ఆ చైతన్యం రావాలి రక్తదానం చేయాలని. మనం రక్తదానం చేయడం వల్ల ఎటువంటి ప్రాణానికి కానీ మన బాడీకి కానీ ఏమీ హాని ఉండదు. ఇంకా రక్తదానం చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. ఇక్కడ రక్తదాన శిబిరంలో, హాస్పిటల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ హాస్పిటల్ వారు మంచి సేవలు అందించాలని నేను ఆశిస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. హాస్పిటల్ స్టాఫ్ వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అపోహలు వీడండి, స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి.
ఈరోజు national doctors day సందర్భంగా జేపీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు దీప బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఆ, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశము జనాలలో ఈ బ్లడ్ డొనేషన్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ప్రజలు ఏమనుకుంటారంటే, ఈ రక్తం ఇవ్వడం వల్ల మనకి రక్తం తక్కువ అయిపోతుంది, మనం నీరసం అయిపోతాము, లేదా ఇంకా కొంతమంది హెచ్ఐవి ఇట్లాంటి రోగాలు వస్తాయని ఎవరు బ్లడ్ డొనేట్ చేయరు. కానీ అవసరమైనప్పుడు అందరికీ బ్లడ్ కావాలి. సో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడికి వచ్చి వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హాస్పిటల్ తరఫున, మా doctors తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రక్తదానం చేయాలంటే ఎవరెవరు చేయొచ్చు సార్?
సో రక్తదానము ప- పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు మరియు వాళ్ళు ఆల్కహాల్ అట్లా ఏమైనా ఇంటేక్ లేకుండా, ప్రీవియస్గా comorbidities like diabetes, hypertension, ఏమైనా కార్డియాక్ ప్రాబ్లమ్స్, ఇలా ఏమి ఇష్యూస్ లేని వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు మాత్రమే రక్తం ఇవ్వచ్చు. అది కూడా రక్తం తీసుకునే వాళ్ళకి, ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల వాళ్ళు, ఆ, అరవై సంవత్సరాల లోపల వాళ్ళు కూడా బ్లడ్ డొనేట్ చేసేటప్పుడు వాళ్ళకి ఎంతవరకు హీమోగ్లోబిన్ అని చెక్ చేసి దాన్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది.